హాయ్ ఫ్రెండ్స్, అందరికి గుడ్ మార్నింగ్ అండి. ఇప్పుడు టైము పొద్దున్నే మూడు యాభై ఆరు అవుతుందండి. ఎంత పొద్దున్నే ఎందుకు లేసామంటే ఒక పని మీద అయితే వెళ్తున్నామండి. నైటే పనులు చేసి పెట్టేసుకున్నామండి. పాప ఏమో అంట్లు ఉంటాయి కడిగేసేసింది. ఇంకా చిన్న చిన్న పనులు అంటే అన్ని చేసుకున్నాము. ఇంకా ఇప్పుడైతే ఇంకా రెడీ అయ్యి బయలుదేరేటప్పుడు కలుసుకుందామండి, ఓకేనా?
అదిగా అక్కడే దాచుకున్నాడు.
అయ్యో ఏడ తగిలించుకొని మర్చిపోయావు సాయి. ఒకసారి పెట్టుకో చూస్తా.
ఏ పుష్ప పుష్ప నవ్వు వచ్చింది, నవ్వు వచ్చింది పుష్ప.
అబ్బో మరి వాచ్ ఎందుకు సెట్ చేసుకున్నా?
ఏది సాయి? దూరం పో, కొంచెం వెనక పో, ఇంకొంచెం. రెడీ అయినావా? అంతేనా? పెట్టు కళ్ళజోడు పెట్టు.
బాటిల్ పెట్టావు.
హరిట్రా బయట నీళ్ళు పోసుకోండి.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే తయారయ్యామండి. ఇంక ఇప్పుడైతే హైదరాబాద్కి బయలుదేరుతున్నాము, ఓకేనా? మీరందరూ దిగారు కదా, నేను ఒక్కదాన్ని కార్లో.
సగమై జీవించని
ఎక్కడ చెప్పు?
ఇది ముప్పై కిలోమీటర్లు వచ్చాం పెద్దపల్లికి.
మా ఆయన చూడండి, ఇది అంట గోదావరి కని నుంచి ఉండే చూస్తున్నా నీకు
ఏంటి ఏగలంట
గోదావరి కని నుంచి పెద్దపల్లి మధ్యలో ఉన్నామండి. పెట్రోల్ అయితే కొట్టించుకున్నాం ఇప్పుడే. వీళ్ళందరూ బయటికి దిగారండి కార్లో.
ఇంకా కొట్ల వాళ్ళు పొద్దు పొద్దునే కదండి పెట్రోల్ అయితే చెక్ చేసుకుంటున్నారు. వచ్చి ఇక్కడైతే ఒక పది పదిహేను నిమిషాలు అయితే అవుతుంది. వాళ్ళు చెకింగ్ అయిపోయినాక పెట్రోల్ అయితే కొడతారు. సాయి చాయ్ తాగుతారా? చెప్పులో ఇది చైర్లు లేరా, అక్కడ కూర్చొని చాయ్ తాగి మళ్ళీ వద్దాం. ఆ బెల్ట్ చెప్పులు ఏం తెచ్చుకున్నా, మామూలు తెచ్చుకోవచ్చు కదా.
తిప్పడం ఇంకా అదే పని.
తిరిగొచ్చే తీయగా.
బెల్ట్ చెప్పులు కావాలా? ఇదా చేసుకో.
ఇది ప్యాంట్ వేసుకుంటా.
సాయి దా, ఆ కార్లో లాక్ అయిపోయాడు ఒక్కడే. దా, ఆ కార్లో లాక్ అయిపోయాడు ఒక్కడే. అరే కళ్ళజోడు పెట్టుకుంటా నేను చెప్పిస్తాను. ఏం కాదు చెప్పు ఇప్పుడు.
బూస్ట్
పేరు చెప్పు.
బూస్ట్ అని చెప్పు అంకుల్, బూస్ట్ అని చెప్తానే ఇస్తారు.
పేరు చెప్తే కదా పోస్ట్ ఒకటి చేయాలి.
ఇంకోటి
పండు నాకు కొంచెం ఇస్తావా బూస్ట్? ఇవా తమ్మ వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళ మమ్మీని చూస్తుంటే కెమెరా ముందుకే రాదు సాయి, వీడియో అంటేనే రాదు.
సాయి
సాయి వస్తాడు. ఇంకా రావా ఇటువంటి షాపుకి వచ్చా? ఇదో కాదు, స్పెట్స్ పెట్టుకునేవాడు కళ్ళకి ఇట్లా మంచిగా పెట్టుకోవద్దా? ఈ సందులో నుంచి మళ్ళీ కళ్ళు బయటికి రాదు. స్పెట్స్ పెట్టుకోవద్దు. రాత్రే స్పెట్స్ అను వాచ్ తీసి పెట్టుకున్నాడు. నేను పొద్దున్న అన్న తీసి స్పెట్స్ కనపడుతుంది పైన పెడితే ఆ స్పెట్స్ నా స్పెట్స్ అని ఏడుస్తున్నాడు. నిన్నటి నుంచి వంద రూపాయలు న్యాయం చేస్తున్నాడు సాయి. మంచిగా పెట్టుకో పెట్టుకో పెట్టుకో. సూపర్. నీ పెట్టుకొని తాగాల. ఇప్పుడు ఇప్పుడు
పైన పోస్తుంటా
నేను పండు దీంతో తాగు, స్టైల్ ఉంటుంది.
కనపడ కిందే పోతాడని చెప్పానా?
దీంతో తాగు, ఐస్ క్రీమ్ అబ్బాయి స్టైల్ వేరురా.
అంతే పాట పెట్టారు, స్టైల్ మారింది.
అంతే.
ఇందులో ఆగేటి అయితే తాగామండి. ఇప్పుడు మళ్ళీ బయలుదేరుతున్నాము. హైదరాబాద్ దగ్గరగా అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. దారిలో టిఫిన్ అయితే చేస్తున్నాము. టిఫిన్ అయితే బాగుందండి. ఇంకా టిఫిన్ చేసి బయలుదేరిపోతాము. సాయిబాబు చూడండి స్పెట్స్ అయితే తీస్తలేడండి అసలు.
చర్చిని ఎందుకు కనిపించావు?
చట్నీ తీసేయాలి అంతేనా? తిను నువ్వు తిను, నువ్వు తిను, నువ్వు తిను. ఫ్రెండ్స్, ఇలా బయట చల్లటి వాతావరణంలో చెట్లుగా చెట్ల గాలికి టిఫిన్ కూర్చొని తింటా ఉంటే మనసుకు చాలా ప్రశాంతంగా ఉందండి. ఏంటిది మజానా? మజా కొని అని గోల్ చేస్తున్నాడండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే తిని ఇంకా బయలుదేరుతామండి. ఇంకా హైదరాబాద్ లోకి అయితే ఎంటర్ అయిపోయామండి. ట్రాఫిక్ అండి, ఫుల్ ట్రాఫిక్. ఈ ద్వీపం ఎక్కడ చూసినట్టుంది కదండి. బ్యాంకాక్ పిల్ల ఈ ద్వీపం మీద ఒక వీడియోనే చేసిందండి. ఇంకా ట్యాంక్ బండ్ పక్కకే ఉంది. మేము కూడా ఆ క్లిప్ అయితే తీసాము. ఇంకా బట్టల షాప్ లోకి అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. ట్రాఫిక్ అయితే మీరు నమ్మండి నమ్ముకోండి, అసలు ఏ వంద సార్లు ఆగిపోయి ఉంటాము హైదరాబాద్ లోకి వచ్చిన తర్వాత. ఇంక ఇక్కడ అయితే శారీస్ చూసుకుంటా ఉన్నామండి ఫ్రెండ్స్. ఒక్కటండి, ఒక పది చీరలు ముందేసి ఒకటి సెలెక్ట్ చేసుకోమంటే చాలా సింపుల్ అండి, అందులో నుంచి మనకు నచ్చిన చీర తీసుకోవటం. అలా కాకుండా ఒక చీరల ప్రపంచంలోకే వచ్చి పడితే అందులో ఏ తీసుకోవాలా ఏ వద్దా అని చూసుకోవడానికి అస్సలు నాకైతే తల అయితే కాసేపు పని చేయలేదండి. మళ్ళీ ఇది చూడండి అది చూడండి అని వాళ్ళు చెప్తా ఉన్నారు, వాళ్ళు చూపించేయో నాకు నచ్చట్లేదు. చీరల విషయంలోకి వస్తే అంత తేలిగ్గా నాకైతే చీరలు నచ్చవండి. అవి నేను సెలక్షన్ చేసుకుంటేనే నాకు నచ్చుతాయి. వాళ్ళు ఈ మోడల్ సేల్ అవుతాయి ఆ మోడల్ సేల్ అవుతాయి అని చెప్తున్నారు, కానీ నాకైతే అసలు సాటిస్ఫాక్షన్ లేదండి. నాకు నచ్చినవి తీసుకుంటేనే నాకు సాటిస్ఫాక్షన్ అనమాట. ఎందుకంటే వాళ్ళు సేల్ చేసుకోవడానికి వంద చెప్తారండి, కానీ వాళ్ళు చెప్పినవన్నీ తీసుకొని వచ్చామనుకోండి వాళ్ళు నో ఎక్స్చేంజ్ అని చెప్తున్నారు. అంటే మళ్ళీ మిగిలినా కూడా మేము రిటర్న్ తీసుకోమని చెప్తున్నారు. అలాంటప్పుడు మనం తెచ్చుకునే ఐటమ్ మంచివి తెచ్చుకుంటే ఈ రోజు కాకపోయినా రేపైనా అమ్ముకోగలుగుతాము. అలా కాకుండా మిగిలిపోయి మళ్ళీ రిటర్న్ తీసుకొని వెళ్ళి వాళ్ళని తీసుకోమంటే తీసుకోరంటండి. అసలు ఆ గోదావరి కాడి నుంచి హైదరాబాద్ రావటానికి మాకు దారి ఖర్చులే చాలా ఎక్కువ వచ్చేసాయండి. అయినా కూడా నా ఒక చిన్న ప్రయత్నం ఇది. ఎందుకంటే ఆల్రెడీ నేను ఆపేసిన బిజినెస్, ఒకప్పుడు చీరలు అమ్మిన దాన్నే మళ్ళీ కొత్తగా స్టార్ట్ చేశానండి. ఎందుకు స్టార్ట్ చేసానో కూడా మీ అందరికీ తెలుసు. టైలరింగ్ చేసుకుంటున్నాను. అలాగే ఈ చీరలు ఇక బయట కావచ్చు, అంటే ఇంటి దగ్గరే కావచ్చు, ఆన్లైన్ లోనే కావచ్చు, ఎలాగైనా సరే ఈసారి మాత్రం నేను అప్పులు అమ్మదలుచుకోలేదండి. అంటే ఒకవేళ ఇంటి దగ్గర ఎవరికన్నా నచ్చి కూడా తీసుకుంటామని అంటే అప్పు అసలుకే ఇయ్యనండి.
ఆ వాళ్ళు డబ్బులు ఒక రూపాయి తక్కువైనా సరే డబ్బులు ఇచ్చి తీసుకోమని చెప్పేస్తానండి. ఎందుకంటే ఇప్పుడు నాకు ఈ డబ్బులు ఎంత అవసరమో మీ అందరికీ తెలుసు. ఇలాంటి పరిస్థితిలో కూడా నేను ఒకప్పుడు చెప్పాను, చీరలు లాస్ అయ్యి మళ్ళీ తెచ్చి అమ్ముకోలేక బిజినెస్ తీసేసానండి అని. మళ్ళీ ధైర్యం చేశాను, అదే బిజినెస్ లోకి వచ్చాను. నా కొడుకుని పెట్టుకొని షాపింగ్ చేయటం అంటే ఫ్రెండ్స్ పట్ట పగలే చుక్కలు కనపడ్డాయండి. ఒక షాపు కాదు, రెండు షాపులు కాదు, దగ్గర దగ్గర ఎన్నో షాపులు తిరిగి సెలక్షన్ చేసుకున్నానండి. ఉన్న వాటిలో తక్కువ ప్రైస్ లో the best అయితే నేను సెలక్షన్ చేసుకొని చీరలు తీసుకొని వచ్చానండి. ఫ్రెండ్స్, మీకు ఎవరికన్నా కావాలంటే నేను ఇంకా శారీస్ మీద కూడా టైలరింగ్ వీడియోలు, శారీస్ గురించి అన్ని ఆన్లైన్ లో నెంబర్తో సహా మీకు చూపిస్తా ఉంటానండి. ఈ- ఈ శారీ బిజినెస్ లో కూడా సపోర్ట్ చేసి నన్ను ముందుకు తీసుకెళ్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి.